హాయ్ ఫ్రెండ్స్, మీరందరికీ హలో, హాయ్, గుడ్ ఈవినింగ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు నేను పాలకూర పప్పు చేస్తున్నానండి. ఇక్కడ పప్పు నానబెట్టిన రెండు పప్పులు ఉన్నాయి, మన కందిపప్పు అండ్ ఎర్రపప్పు అండి. ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టినానండి. ఇప్పుడు మనం కుక్కర్లో రెండు సీటీ వచ్చే వరకు దీనిని మెత్తగా చేసుకుందామండి. ఇక్కడ నేను పాలకూర కూడా కట్ చేసి పాలకూర కట్ చేసి కూడా పెట్టుకున్నానండి. ఇక్కడ తీసుకున్న టమాటాలు అండ్ ఆనియన్, కొద్దిగా మనకు కావాల్సింది కొత్తిమీర అండి. పప్పు పాలకూర మంచిగా చేసుకుందాం. ఫస్ట్ నేను కుక్కర్లో పాల పప్పుని నా మంచిగా మెత్తగా చేస్తానండి. హాయ్ ఎవ్రీవన్, హాయ్ ఫ్రెండ్స్, మీరందరికీ హలో, హాయ్. అమ్మ వంటల్లో స్వాగతం అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.